నా పేరు Manohar, నేను కెన్ ఫౌండేషన్ మెంబర్ కింద చేస్తున్నాను. బ్లడ్ ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాం. బ్లడ్ అనేది ఎంత ఇంపార్టెంటో మన అందరికీ తెలుసు. బ్లడ్ అనేది దొరకడం ఎంత ఇంపార్టెంట్, దొరకడం ఎంత కష్టమో, కావాలన్నప్పుడు కూడా మనకు అంతే కష్టం అవుతుంది. సో ఇలాంటి ఈ ప్రస్తుతం ఉన్న రోజుల్లో బ్లడ్ అనేది చాలా దొరకడం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే చాలామంది డిసీజెస్ ఉండడం వల్ల, లేకపోతే చాలా రోగాల వల్ల చాలామంది ఇవ్వలేకపోతున్నారు, చాలామంది తీసుకోలేకపోతున్నారు. సో అలాంటప్పుడు మేము ఈ ఫ్రెండ్షిప్ డే రోజు కెన్ ఫౌండేషన్ ద్వారా అండ్ ఏఎస్ రాజీ ఇద్దరు వల్ల మా ఇద్దరు కోఆర్డినేట్ అయ్యి మేము ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తాం. ఈచ్ వన్ గెట్ వన్ అనే ఒక నామంతో ఈరోజు ఫ్రెండ్షిప్ డే ద్వారా ఈచ్ వన్ గెట్ వన్ అనే నామంతో ఒక ఫ్రెండ్ నుంచి ఇంకో ఫ్రెండ్తో తెప్పించేటట్టు, అలాగా ఒక ఫ్రెండ్ తీసుకొచ్చి అలాగా బ్లడ్ డొనేషన్ ఇవ్వాలని మేము ఈ ఆర్గనైజేషన్ ఈవెంట్ చేసాం. సో దానివల్ల ఇప్పటి వరకు చూసిన వాళ్ళు చూస్తే చాలా మంది వరకు మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ బ్లడ్ అనేది చాలా వరకు యూనిట్స్ మాకు చాలా యూజ్ అవుతుంది. అండ్ ప్రస్తుతం ఉన్న దాంట్లో AB negative, B positive, B negative ఇలాంటి బ్లడ్ గ్రూప్స్ అనేవి చాలా కష్టం దొరకడం. సో ఇలాంటి ఈవెంట్ చేయడం వల్ల మాకు చాలా వరకు యూనిట్స్ వచ్చాయి. అండ్ ఇలాంటి బ్లడ్ గ్రూప్స్ చాలామందికి లైఫ్ కూడా ఇస్తుందని చాలా చాలా ఇస్తుంది, లైఫ్ కూడా సేవ్ చేస్తుంది. సో ఇలాంటి ఈవెంట్ చేస్తాం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇలాంటి చేయడం వల్ల ఎక్కడెక్కడ బ్లడ్ యూనిట్స్ ఇవ్వలేకపోతున్నాం. సో అలాంటి వాటికి మేము హెల్ప్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో కెన్ ఫౌండేషన్ ద్వారా మీ ఈవెంట్ ఇనిషియేట్ చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ప్రతి 3-4 మంత్స్కి చేస్తూ ఉంటే ఎక్కడైతే ల్యాకింగ్ అవుతుందో, బ్లడ్ ఎక్కడ లేకపోతుందో వాళ్ళన్నిటికీ కరెక్ట్ టైంలో రీచ్ అవుతుంది. ప్లస్ చాలా వరకు ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుందని చెప్పి మేము ఇలా చేస్తున్నాం అన్నమాట.